IPL 2024 సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ మరో సంచలన విజయాన్ని అందుకుంది. గుజరాత్ టైటాన్స్తో బుధవారం జరిగిన ఉత్కంఠ పోరులో Delhi Capitals 4 పరుగుల తేడాతో గెలుపొందింది. బ్యాటింగ్లో Rishabh Pant విధ్వంసం, ముఖేష్ కుమార్ కట్టుదిట్టమైన బౌలింగ్ ఢిల్లీని విజేతగా నిలబెట్టింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన Delhi Capitals నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లకు 224 పరుగులు చేసింది. Rishabh Pant, అక్షర్ పటేల్ హాఫ్ సెంచరీలతో సత్తా చాటగా ట్రిస్టన్ స్టబ్స్ మెరుపులు మెరిపించాడు. గుజరాత్ టైటాన్స్ బౌలర్లలో సందీప్ వారియర్ 3 వికెట్లు తీయగా నూర్ అహ్మద్ ఓ వికెట్ పడగొట్టాడు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన Gujarat Titans నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లకు 220 పరుగులు చేసి ఓటమి పాలైంది. సాయి సుదర్శన్, David Miller హాఫ్ సెంచరీలతో రాణించారు. ఢిల్లీ బౌలర్లలో రషీక్ సలాం 3 వికెట్లు తీయగా కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు పడగొట్టాడు. అన్రిచ్ నోజ్, ముఖేష్ కుమార్, అక్షర్ పటేల్ తలో వికెట్ తీశారు. 225 పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగిన గుజరాత్ టైటాన్స్కు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. అన్రిచ్ నోకియా వేసిన రెండో ఓవర్లోనే కెప్టెన్ Shubhaman Gill క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన సాయి సుదర్శన్తో కలిసి సాహా చెలరేగాడు. దాంతో పవర్ ప్లేలో గుజరాత్ వికెట్ నష్టానికి 67 పరుగులు చేసింది. అనంతరం మరింత దాటిగా ఆడిన ఈ జోడీ పోటీపడి బౌండరీలు బాదింది. క్రీజులో ప్రమాదకరంగా మారిన ఈ జోడీని కుల్దీప్ యాదవ్ విడదీశాడు. వృద్ధిమాన్ సాహాను క్యాచ్ అవుట్గా పెవిలియన్ చేర్చాడు. దాంతో రెండో వికెట్కు నమోదైన 85 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ఆ వెంటనే క్రీజులోకి వచ్చిన అజ్మతుల్లా ఓమర్జాయ్ను అక్షర్ పటేల్ అవుట్ చేయగా సాయి సుదర్శన్ 29 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. క్రీజులోకి వచ్చిన David Miller కూడా దాటిగా ఆడడంతో స్కోర్ బోర్డు పరిగెత్తింది. సెంచరీ దిశగా సాగిన సాయి సుదర్శన్ను రషీక్ సలాం అవుట్ చేయగా షారుఖ్ ఖాన్, Rahul Tewatia నిరాశపరిచారు. దూకుడుగా ఆడిన David Miller 21 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అతన్ని ముఖేష్ కుమార్ అవుట్ చేయగా సాయి కిషోర్ 2 భారీ సిక్స్లు బాదాడు. కానీ అతన్ని రషీక్ సలాం అవుట్ చేయడంతో ఆఖరి ఓవర్లో గుజరాత్ విజయానికి 19 పరుగులు అవసరమవ్వగా ముఖేష్ కుమార్ బౌలింగ్లో Rashid Khan వరుసగా 2 బౌండరీలు, ఓ సిక్స్ బాది ఆశలు రేకెత్తించాడు. కానీ కట్టుదిట్టంగా బౌలింగ్ చేసిన ముఖేష్ కుమార్ ఢిల్లీ విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు.